శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాడు మీరందరూ ఊహించే ఉంటారు, మన పొత్తూరి విజయలక్ష్మి గారి హాస్య కథలలో ఓ సరదా కథతో మీ ముందుకు వచ్చేశాను. కథ పేరేంటంటే అప్పడాల సందడి. వేసవికాలం వచ్చిందంటే చాలు మా ఊళ్ళో సందడి సందడి. వేసవి సెలవులకి అందరిళ్ళకి బంధువులు వస్తారేమో, ఊరొచ్చి ఊరు మీద పడ్డట్టుగా ఉంటుంది. ఆడవాళ్లందరూ లెక్కలేనన్ని పనుల్లో మునిగి తేలుతూ ఉంటారు. కూరగాయలు, అప్పడాలు ఒత్తటం, వడియాలు పెట్టుకోవటం, అటుకులు దంపించుకోవటం, అబ్బో ఆ సందడి చెప్పనలవి కాదు. ఇవన్నీ ఎవరికి వారు ఎవరింట్లో వారి పనులు గుట్టుగా చక్కపెట్టుకోవడం కాదు, వంతుల వారీగా ఒక్కొక్కరింట్లో ఒక్కో రోజు అందరూ కలిసి చేస్తారు. మన్నాడు మా ఇంట్లో అప్పడాలు వత్తడానికి తీర్మానించారు అందరూ. ఆ రోజంతా ఒకటే సందడి. అమ్మమ్మ మరో ఇద్దరూ కలిసి పిండి విసిరి జల్లించి తడిపారు. ఆ సాయంత్రం పిలుపులు. ఫలానా వారింట్లో ఫలానా రోజున అని అందరికీ తెలుసు. ఆ మాటకొస్తే ఆ నెలలో కార్యక్రమం మొత్తం అందరికీ కంటతా వచ్చు. అయినా కొన్ని పద్ధతులు ఉన్నాయి, వాటిని ఖచ్చితంగా పాటించవలసిందే. అందులో భాగంగానే అమ్మమ్మ నన్ను అందరిళ్ళకి వెళ్ళి చెప్పిరమ్మంది. ఏం చెప్పాలో చెప్పి నా చేత మళ్లీ చెప్పించుకుని తప్పులుంటే సరిచేసి మరికొన్ని జాగ్రత్తలు చెప్పి ఇక వెళ్ళిరా అంది. నేను బయలుదేరాను. ముందుగా సుబ్బమ్మ తాతమ్మ వాళ్ళింటికి వెళ్ళాను. తాతమ్మ నన్ను చూడగానే, ఏమిటే అమ్మడు ఇట్లా వచ్చావు అంది. రేపు మా ఇంట్లో అప్పడాలొత్తాలట కదా, అమ్మమ్మ చెప్పిరమ్మంది అన్నాను. అవును కదూ, మర్చిపోయాను అంది. అంతా ఉట్టిదే, ఆవిడికన్నీ బాగానే గుర్తుంటాయి, ఊరికే అట్లా అంటుంది. ఆ మాట అమ్మమ్మ చెప్పింది కూడాను. నువ్వు మర్చిపోతావనే చెప్పిరమ్మంది అమ్మమ్మ అన్నాను. సర్లే 10 గంటలకల్లా వచ్చేస్తానని చెప్పు అని నాకు అరటిపండు ఇచ్చింది. తిన్నాక అమ్మడు ఇవి పట్టుకెళ్ళు అని అప్పడాల పీట కర్ర ఇచ్చింది. ఇలాంటి పనులకొచ్చేటప్పుడు ఎవరి వస్తువులు వాళ్లే తెచ్చుకుంటారు. కొత్త వాటితో పని తీరుగా సాగదుట. అక్కడి నుంచి సీతమ్మమ్మ వాళ్ళింటికి, అక్కడ మళ్ళీ అదే మాట చెప్పాను. ఆవిడ పెట్టిన చక్కిలం తిని ఆవిడిచ్చిన పీటా కర్ర తీసుకుని రెండు పీటలు మోసుకుంటూ తిరగడం ఎందుకని ఇంట్లో పెట్టి ఇంకో ఇంటికెళ్ళాను. అక్కడ అదే తంతు. కొందరేమో ఏవో కబుర్లు చెప్పి మా ఇంటి గురించి, మా నాన్నగారికి ఏమాత్రం జీతం వస్తుంది, మా అమ్మ నాకేమాత్రం బంగారం చేయించింది వగైరా వివరాలు రాబట్టాలని చూశారు. అలా ఎవరైనా ఏమైనా అడిగితే నోరెత్తొద్దని అమ్మమ్మ ముందే చెప్పడంతో నాకవన్నీ తెలియవు, ఇంకా చిన్నపిల్లనేగా పాపం అని వినయంగా చెప్పాను. వాళ్ళు నవ్వుకుని సరేలే వెళ్ళిరా అని పంపించేశారు. మొత్తం మీద 10 ఇళ్ళు తిరిగా. మధ్యలో 5 సార్లు ఇంటికొచ్చి పీటలు కర్రలు ఇంట్లో పెట్టి వెళ్ళా. నా పని అయ్యేసరికి చీకటి పడుతోంది. ఆఖరి ఇంట్లో పిలిచేసి ఇంటికొచ్చేసరికి, అమ్మయ్యా అయిందా అమ్మ, అలసిపోయి ఉంటావు, కాళ్ళు కడుకురా అన్నం తిందువుగాని అంది అమ్మమ్మ. అయ్య బాబోయ్ నా వల్ల కాదు అన్నాను. అదేమిటే అంతసేపు తిరిగావు, అలసటగా లేదు, ఆకలేయటం లేదు అంది అమ్మమ్మ. అందరిళ్లలో ఏదో ఒకటి తింటూనే ఉన్నాను అన్నా. అవును మరి, వెళ్ళక వెళ్ళక వాళ్ళింటికి వెళ్తే చిన్నపిల్లని ఒట్టిగా పంపిస్తారా అంది అమ్మమ్మ. ఏం తిన్నావేమిటి అమ్మ అడిగింది. ఏం తిన్నానో ఒకసారి నెవరు వేసుకున్నా.
అరటిపండు, చక్కిలం, లడ్డు, వెన్న బిస్కెట్లు, ఎండు కొబ్బరి ముక్క, ఖర్జూరం, పళ్ళు, వేరుశనగపప్పు పాకం, కారపటుకులు, పప్పు చెక్క, కారపూస. నే చెప్పిన లిస్టు విని అమ్మ నోరావలించింది. ఓ కస్తూరి మాత్ర తెచ్చి వేసుకోమంది. కడుపు నొప్పి రాకుండా ముందు జాగ్రత్తగా. ఆ పూట అన్నం తినలేదు. తాతగారు భోజనం చేస్తుంటే పక్కనే కూర్చున్నా. ఆ పూట అన్నంలో పొడి అప్పడాల పిండి స్పెషల్. వేడి అన్నంలో అప్పడాల పిండి కలిపి ఇంత నెయ్యి పోసి కలుపుకుని నాకు ఓ ముద్ద పెట్టారు. మర్నాడు పెందలాడే వంటలు చేసేశారు. 10 నుంచి ఆడవాళ్ల రాక మొదలైంది. ముగ్గురు కూర్చుని పిండి బాగా కలిపి ఉండలు చేసేశారు. కాస్త అటు ఇటుగా అందరూ వచ్చేశారు. అప్పడాలు వత్తడం ఆరంభించారు. ఓ పక్కన చేపలు పరిచి వాటిమీద పాత చీరలు పరిచారు. అప్పడాలు ఒత్తి చాటలో వేస్తుంటే ఇద్దరు వాటిని చాపల మీద పరుస్తున్నారు. అందరూ కలిశారేమో ఒకటే కబుర్లు. పని కూడా చకచకా సాగిపోతోంది. మధ్యలో గొంతెండిపోతే లేచి వెళ్లి కుండలో ఉన్న చల్లటి నీళ్లు తాగి వస్తున్నారు. మధ్యలో ఎవరైనా వచ్చి కాస్త అప్పడాల పిండి ఇమ్మంది మా అమ్మ, నాన్న అన్నంలో వేసుకుంటారట అంటే కాస్త పిండి అరిటాకులో పెట్టి ఇస్తున్నారు. ఎవరైనా తుంటరి పిల్లలు వెళ్ళి అప్పడాల పిండి కావాలట మా తాతయ్యకి అంటే, పోరా వెధవా, నీ వేషాలు మా దగ్గర కాదు, పిండి తీసుకుపోయి బొమ్మలు చేసి తగలెడతావు అని కసిరి పంపేస్తున్నారు. ఏమిటే సీతాలక్ష్మి, రెండేళ్లుగా మీ ఇంట్లో అప్పడాల సందడి లేదు, అప్పడాలు కాశీలో వదిలేశారా ఏమిటే అని అడిగింది తాతమ్మ. సీతాలక్ష్మి మొహం వాడిపోయింది. ఏం చెప్పమంటావు పిన్ని, మా సరస్సు పెళ్లి గోలలో పడి మాకు మనశ్శాంతి లేకుండా అయిపోయింది అంది. సీతాలక్ష్మికి ఓ ఆడపడుచు ఉంది, సరస్వతి. చూడటానికి చక్కగా ఉంటుంది, పనీపాటా వచ్చు. కాకపోతే కాలు కొద్దిగా వంకర, నడవగలదుగాని కాస్త వంకరగా నడుస్తుంది. అందుకే పెళ్లి కుదరడం లేదు. అవునులే పాపం, గుండెల మీద కుంపట్లా ఉంది. అవతల నీ కూతురు ఎదిగి వస్తోంది, దీని పెళ్లి కాకుండా దానికి పెళ్లి చేసినా బావుండదు అన్నారందరూ జాలిగా. సుభద్ర అత్తయ్య వాళ్ళింటికి స్వరాజ్యమని ఓ చుట్టం వచ్చింది. ఆవిడ వచ్చింది మా ఇంటికి. ఈ సంభాషణ విని ఎవరా సరస్వతి, ఏమిటి విషయం అని అడిగింది. అందరూ పోటీలు పడి చెప్పేశారు. నాకు తెలిసి ఓ సంబంధం ఉంది అంది స్వరాజ్యం. అలాగా చెప్పు అన్నారందరూ. పని ఆపేశారు. మా ఆడపడుచు మరిది ఉన్నాడు, స్కూల్లో టీచరు, 3 ఎకరాల పొలం ఉంది. కాకపోతే రెండో పెళ్లి, మొదటి భార్య పురిట్లో పోయింది, 2 ఏళ్ల పిల్లవాడు ఉన్నాడు. ఇన్నాళ్లు అతనిని నాయనమ్మ చూసింది. వాడికి మళ్లీ పెళ్లి చేయాలి అని చూస్తున్నారు అని వివరాలు చెప్పింది. అందరూ శ్రద్ధగా విన్నారు. మంచి సంబంధం, మరి వాళ్ళు ఒప్పుకుంటారో లేదో అన్నారు. దేవుడిచ్చిన ఆ లోపం తప్ప సరస్వతి చక్కటి పిల్ల, బుద్ధిమంతురాలు అన్నారు. చెప్పడం ఎందుకు, చూపిస్తే చూస్తుంది, ఈవిడికి నచ్చితే వాళ్లకు చెప్తుంది, వాళ్లకు నచ్చితే చేసుకుంటారు అనుకున్నారు. వెంటనే సరస్వతిని పిలిపించారు. సరస్వతి చేత కాసేపు ఆ పని ఈ పని చేయించి ఇక వెళ్ళు అని పంపించేశారు. ఏమ్మా అని అడిగింది తాతమ్మ. పిల్ల బావుందండి అంది స్వరాజ్యం. మరికనే మీ వాళ్లకు చెప్పు, ఈ ఉపకారం చేశావంటే నీ కొండంత పుణ్యం దక్కుతుంది. పిల్ల విషయంలో మాదిపూచి, పెట్టినింట అందరికీ తలలో నాలికలాగా ఉంటుంది, పెట్టుపోతల్లోనూ లోపం చెయ్యరు అంది పెద్ద పెద్ద తరహాగా.
సరే పిన్నిగారు, వాళ్లకు ఉత్తరం రాయిస్తాను అంది స్వరాజ్యం. 3 వారాల తర్వాత సీతాలక్ష్మి వాళ్ళింట్లో అప్పడాల సందడి. మామూలు అప్పడాలు కాదు, సరస్వతి పెళ్లి కోసం అప్పడాలు. ఆ వైశాఖంలోనే పెళ్లి చేసుకుని కాపురానికి వెళ్ళిపోయింది సరస్వతి. చంకన కొడుకుని ఎత్తుకుని పెళ్లి కూతురులా కాకుండా పురిటికొచ్చిన తల్లిలా బండి ఎక్కింది. సవతి బిడ్డని స్వంత బిడ్డలా ఆదరిస్తున్న భార్యని చూసి మురిసిపోతూ అనుసరించాడు ఆమె భర్త. అంతే మరి, ఎవరికి ఎవరిని రాసిపెట్టాడో ఆ దేవుడు. ఆ సమయం వచ్చేసరికి తెరచాటు నుంచి బయటపడతారు అని ఊళ్ళో ఆడంగులంతా అప్పడాలొత్తుకుంటూ సరస్వతి పెళ్లి ముచ్చట్లు చెప్పుకుని ఆనందించారు. విన్నారుగా ఈ అప్పడాల సందడి అనే చక్కటి కథను. వచ్చేవారం ఇటువంటిదే మరో మంచి కథతో మీ ముందుంటానే. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.